హాయ్ ఎవ్రీవన్, ఫైనల్గా సంగీత మ్యామ్ ఆర్డర్ వీడియో అయితే మీకు అప్లోడ్ చేసేస్తున్నాను. సో ఈ వీడియోలో మొత్తం సంగీత మ్యామ్ బుక్ చేసుకున్నటువంటి ప్రోడక్ట్స్ అయితే చూపిస్తున్నాను. సో చూడండి ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయో. ఫస్ట్ అయితే బ్యాంగిల్స్ కలెక్షన్ చూపిస్తున్నానండి. Grey colour black diamonds, original black diamonds అండి. And next coral and pearl కాంబినేషన్లో ఒక బ్లాక్ డైమండ్ బ్లాక్ బ్యాంగిల్స్ తీసుకున్నారు. And green colour bangles and ఇవి బ్రేస్లెట్ కమ్ బ్యాంగిల్స్ అండి. టూ ఇన్ వన్గా యూస్ చేసుకోవచ్చు. ఒకటి multi colour and pearl and పర్పుల్లో తీసుకున్నారనమాట. ఈ సెట్ చూసారా, గోల్డ్ రిప్లికా సెట్ అండి, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది రాజవర్ధిని బీడ్స్తో కస్టమైజ్ చేశానండి. అన్నీ కూడా ప్యూర్లీ హ్యాండ్మేడ్, మంచి క్వాలిటీ బీడ్సే యూస్ చేశాము. మ్యామ్ రిక్వైర్మెంట్స్ కంప్లీట్లీ రియల్ బీడ్స్లోనే ఉంటుంది. ఈ సెట్ చూడండి ma'am, one of the hit design మ్యాంగోస్లో మన grey colour black diamonds and mangoes తోటి కస్టమైజ్ చేసినటువంటి బ్యూటిఫుల్ ప్రోడక్ట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, అసలు ఎక్స్పెక్ట్ చేయని లుక్ ఉందండి. రియల్ రైస్ పర్ల్స్ బ్లాక్ డైమండ్స్కి ఇంత బాగుంటాయని అస్సలు అనుకోలేదు, బట్ లుక్ మాత్రం చాలా ప్రెట్టీగా ఉంది. సో ఇందులో మీకు ఏదైనా ఐటెం నచ్చింది అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
Coral.
స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన నా వాట్సాప్ నెంబర్ ఉంది, ఆ నెంబర్కి పిన్ చేసి మీరు ఏదైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటున్నారో దాన్ని బుకింగ్ అయితే చేసుకోవచ్చు. Next one more extraordinary piece, black diamonds with mangoes and ruby combination అండి. ఇదైతే అద్దరిపోయే ప్రోడక్ట్. ఈ పీస్ నేను చాలా మెంబర్స్ కోసం కస్టమైజ్ చేశాను, చాలా బాగుంటుంది. సో ఎక్సలెంట్ లుక్ వస్తుంది. ఈ మ్యాంగోస్లో మన దగ్గర గ్రీన్ అవైలబుల్గా ఉన్నాయి అండ్ ఆల్సో వైట్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. Next one more beautiful Balaji dollar అండి. మీకు మీ అందరికీ తెలుసు బాలాజీ ఎంత మంచి క్యూట్ రెస్పాన్స్ ఉందో. నెక్స్ట్ ఇది మన డబ్బాల డబ్బాల బీడ్స్ అండి. రియల్ బీడ్స్ కాకపోవచ్చు, బట్ చాలా బాగున్నాయండి క్వాలిటీ మాత్రం. అండ్ నెక్స్ట్ ఇది ఒక గోల్డ్ ఇమేజ్ చూసి దాని ప్రకారం డిజైన్ చేశాను. రియల్ పర్ల్స్లోనే you customise చేశానండి కంప్లీట్గా. నెక్స్ట్ ఉంది చూడండి నా ఫేవరెట్ సెట్ అండి. ఇయర్ రింగ్స్ మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. At the same time year రింగ్స్కి and పెండెంట్కి complete same design ఇచ్చేసాను అన్నమాట. అండ్ నెక్స్ట్ కొన్ని ఇయర్ రింగ్స్ అనమాట. ఇది కంప్లీట్ సంగీత మ్యామ్ ఆర్డర్ అండి. Thank you so much.